Mass TV news కి స్వాగతం. జగన్ ప్రభుత్వ హయాంలో తిరుపతి లడ్డు మహాప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగాన్ని ఖండించిన హిందూపురం పార్లమెంట్ సభ్యులు శ్రీ బీకే పార్థసారథి.
కోట్లాది మంది మహాప్రసాదంగా స్వీకరించే తిరుపతి లడ్డు నాణ్యత విషయంలో మాజీ సీఎం జగన్ చేయరాని అపచారం చేశారని, లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించటం మహాపాపమని హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి గారు తెలిపారు. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన తిరుపతి దేవాలయాన్ని గత ప్రభుత్వం అపవిత్రం చేసిందని విమర్శించారు. ఈ చర్యను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఖండించవలసిన అవసరం ఉంది. జగన్ చేసిన పాపానికి ఇప్పటికే మూల్యం చెల్లించారని తెలిపారు. తిరుపతి ప్రసాదంలో జంతువుల కొవ్వు పదార్థాలు కలపడం చాలా దుర్మార్గమని చెప్పారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసిన బ్రాహ్మణులు తిరుపతి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడకాన్ని ఖండించారని తెలిపారు. జగన్ తను చేసిన ఘోర తప్పిదాన్ని కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు క్షమించరని తెలిపారు. జగన్ రెడ్డి కోట్లాది మంది స్వామివారి భక్తులు ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
యాక్చువల్లీ మనకి దేవదేవుడు అనేది మన హిందువుల ఆరాధ్య దైవం. కానీ అందరూ కూడా ఆ ప్రసాదం అనేది మహాప్రసాదంగా ప్రజలందరూ కూడా భావిస్తారు. అలాంటి మహాప్రసాదాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో కలుషితం చేయడం కూడా జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ఒక నైవేద్యం అనేది ఒక పవిత్రంగా భావిస్తారు ప్రతి ఒక్కరు కూడా. కానీ అపవిత్రం చేశారు జగన్మోహన్ రెడ్డి. అందుకేనేమో మూల్యం చెల్లించుకున్నాడు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మంచిది కాదు. ఎవరైనా అధికారం రావచ్చు, అధికారం పోవచ్చు. కానీ ఏ గత గతంలో ఏ విధంగా ఆనవాయితీ అనేది ఉంటుందో ఆ ఆనవాయితీని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే ఇప్పుడు అందరూ కూడా దీన్ని ఖండించడం జరుగుతోంది. అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి తిరుమల మీద ఉన్నటువంటి చాలా మంది బ్రాహ్మణులు కూడా దీన్ని ఖండించడం కూడా జరిగింది. ఈ రోజు పేపర్లో వచ్చింది, నిన్నటి రోజు కూడా వచ్చింది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఖండించాలి. దీనిని సమగ్రంగా విచారణ చేసి దీంట్లో ఎవరైతే ఆ అవినీతికి పాల్పడ్డారో ఆ ఆ నెయ్యి అనేది కొవ్వు నెయ్యి కొవ్వు అనేది దాంట్లో చాలా రాశారు. ఏదో పంది కొవ్వు అని, తర్వాత ఇతర ఇతర వేరే కొవ్వు, చేప కొవ్వు అని రకరకాలు రాశారు. కాబట్టి సమగ్రంగా విచారణ చేసి ఎవరైతే దాంట్లో దోషులుగా ఉన్నారో వాళ్ళని యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీదని డిమాండ్ చేస్తాం.